మామా ఇది సినిమా హంగామా.
Sandy, Allu Arjun Atlee movie ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఆ ఒక్క మాటతో లేచి రెండు చేతులు జేబులో పెట్టుకుని నేను ఎక్కడికి వెళ్తున్నా నాకే తెలియదు.
ఏ లోకంలో ఉన్నావే మా లోకంలోనా? చిన్న మెదడు చితికిపోయిందా ఏంటి?
కరెక్ట్ గా చెప్పావు బాబీ. లేకపోతే ఏంటి, Allu Arjun Atlee movie June month లోనే స్టార్ట్ అయింది.
నిజమేనే, ప్రెసెంట్ షూటింగ్ ముంబైలో జరుగుతుందంట.
అలాగే టీమ్ అబుదాబిలో షూటింగ్ కోసం కొన్ని లొకేషన్స్ చూస్తుంది.
హీరోయిన్ ఎవరే?
హీరోయిన్ కాదే, హీరోయిన్స్ అను.
ఒకళ్ళు కాదు ఇద్దరు కాదే, మొత్తం 5 హీరోయిన్స్.
హాలీవుడ్ movie ఏమైనా తీస్తున్నాడవే, అంతమంది హీరోయిన్లు పెట్టుకున్నాడు.
హాలీవుడ్ రేంజ్ లో ఉండాలని అంతమంది హీరోయిన్స్ తీసుకోలేదమ్మా, స్టోరీ డిమాండ్ చేసింది కాబట్టి తీసుకున్నారు.
atlee అంటేనే క్రియేటివిటీకి కేర్ ఆఫ్ అడ్రస్. ప్రతి సినిమాలో మాస్, క్లాసు, ఎమోషన్స్ తో ఒక మ్యాజిక్ క్రియేట్ చేస్తాడే.
నిజమేనే బావి, ఆడియన్స్ పల్స్ ఎక్కడుందో తెలిసిన డైరెక్టరే atlee. అందుకే రాజారాణి, జవాన్, విజిల్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ తో దూసుకెళ్తున్నాడే.
allu arjun అంటేనే స్టైల్ కి బ్రాండ్, మాస్ కి కమాండ్ ఉన్న హీరో.
తగ్గేదేలే, తగ్గేదేలే.
అవునే డించస్, allu arjun డెడికేషన్ కి డాడీ లాంటోడు.
ఆయన డెడికేషన్ చూస్తుంటే మెడిటేషన్ చేసేవాడికి సైతం ముచ్చటేయాల్సిందే.
సర్లే గాని ఇంకా చిల్లవుదాం రండి.
సరే.
Tip top beauties, beautiful voice, tip top beauties, beautiful voice. వత్తెక్కించే ముద్దుగుమ్మలు, కిక్కెక్కించే కన్నె చూపులు, వత్తెక్కించే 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 ముద్దుగుమ్మలు, కిక్కెక్కించే కన్నె చూపులు.
We love cinema. We eat cinema. We drink cinema. We enjoy cinema. Let's enjoy filmy cocktail.
మామా ఇది సినిమా హంగామా.